హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. డబ్బును సంపాదించడానికి ఈ లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఒకడు కష్టపడి సంపాదించాలనుకుంటాడు, రెండో వాడు మోసం చేసి సంపాదించాలనుకుంటాడు, మూడో వాడు దొంగతనం చేయాలనుకుంటాడు. అలానే ఎవడి పద్ధతిలో వాడు డబ్బును సంపాదించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ మనిషి ఆరోగ్యంపై దెబ్బ కొట్టి సంపాదించాలనే ఆలోచనతో ఇప్పుడు ప్రజలు బ్రతుకుతున్నారు. మనం తినే ఆహార పదార్థాలు మొత్తం కల్తీయే, కొన్ని వస్తువులు తప్ప. మరి ఆ తినే పదార్థాలను కూడా డబ్బుల కోసం విష పదార్థాలు చేస్తున్నారే, ఇలాంటి వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది మీరే చెప్పండి. ఎండాకాలంలో ఎక్కువ శాతం ప్రజలు మక్కువ చూపించేది పుచ్చకాయ పైనే. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టపడి తింటారు. మరి అలాంటి పుచ్చకాయ లోపల ఎరుపు రంగు రావడానికి వీడి ఇంజెక్షన్ ద్వారా వాడే కెమికల్ చూడండి. మరి ఇంత ఎర్రని కెమికల్తో కూడిన పుచ్చకాయ తింటే క్యాన్సర్ రాక ఇంకేం వస్తుంది మీరే చెప్పండి. రెండవది, అరటి పళ్ళలో ఎన్నో పోషక పదార్థాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. మరి అరటి పండును చూస్తే కల్తీ లేని ఆహారం, ఆరోగ్యానికి ఎంతో మంచిదని ఆలోచనతో మనం అరటి పళ్ళు తింటున్నాం. దాన్ని కూడా కల్తీ చేస్తున్నారు ఈ వ్యాపారస్తులు. చెట్లపై నుండి పచ్చి అరటిగెలను కోసి ఆ పచ్చి అరటికాయలపై కెమికల్స్ జల్లి పచ్చి అరటి పళ్ళను పండిపోయేటట్లు చేస్తున్నారు ఈ వ్యాపారస్తులు. మరి వీరినేం చేయాలి? మూడవది, లోకం తెలియని పసిపిల్లలకి విషపూ పరిపూరిత విషపూరితమైన చిప్స్ ప్యాకెట్ మరియు కుర్కురే ప్యాకెట్స్ మనమే అలవాటు చేస్తున్నాం. ఆ కుర్కురే చిప్స్ వల్ల పిల్లలు ఎంతటి అనారోగ్యానికి గురవుతారో తెలుసా? పిల్లలకి జీర్ణ సమస్యలు ఏర్పడి వాంతులు విరోచనం మొదలయ్యి పిల్లల శరీరం ఎదుగుదలకు నశించిపోతాయి. దీనికి కారణం ఎవరు? తల్లిదండ్రులతో తప్పు కాదా? డబ్బు సంపాదించడానికి వ్యాపారస్తులు మన ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. మన కళ్ళ ముందే అరటికాయలకి మన ముందే కెమికల్స్ కొడుతుంటాడు వ్యాపారస్తుడు. మనం చూస్తుంటామే కానీ అడగం. ఇది Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.